ఒక్క మాట గుర్తు తెచ్చుకుందాం. పనస చెట్టు చూడండి, మీ పిల్లలు మీకు అర్థమవుతారు. అన్ని కాయలు వేరు, అన్ని చెట్లు వేరు, పనస చెట్టు వేరు, అన్ని కాయలు వేరు, పనసకాయలు వేరు. మామిడికాయలు చూడండి, ఏ చెట్టుకైనా మామిడికాయలు ఉంటే అన్నీ ఒకలాగే ఉంటాయి సుమారుగా, ఒకటే సైజు. పిందులైనా అంతే, పళ్ళైనా అంతే, ఒకటే రుచి సుమారుగా. వేప చెట్టు కూడా అంతే, వేపకాయలన్నీ ఒకలాగే ఉంటే ఒకటే రుచి, చేదు. నేరేడు పళ్ళు అంతే, ఏదైనా అంతే. పనసకాయలు చూడండి, ఒక కాయ ఉన్నట్టుగా ఇంకో కాయ ఉండదు. మీరు లెక్కపెట్టి చూడండి. ఒక కాయలా లావుగా ఏదో నొక్కులు నొక్కులుగా, ఓసారి ఇలా మొత్తం స్తంభాలు దీపస్తంభంలా ఉంటుంది ఒకటి. పైగా దానికి ఎక్కడ కాయలు కాస్తాయంటే ఎక్కడ కాస్తాయో దానికి తెలియదు. కొమ్మలకు కాస్తాయి, రెమ్మలకు కాస్తాయి, మొదట్లో కాస్తాయి, నేల మీద కాస్తాయి, మధ్యలో కాస్తాయి, ఎక్కడ పడితే అక్కడ కాసేస్తాయి. అందుకే పూర్వం 10 మంది పిల్లలు ఉన్న తల్లిని పనస చెట్టు అమ్మ అనేవారు. పనసకాయలు ఒక కాయ ఉన్నట్టు ఇంకో కాయ ఉండనట్టే పిల్లలు కూడా ఒకలా ఇంకొకరు ఉండరండి. అన్నదమ్ముల మధ్యలో కూడా పోలికలు తేవద్దు దయచేసి.